ధనస్సు రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగా బాగానే ఉన్నది. గ్రహాలు అనుకూల్యంగానే ఉన్నాయి. కాస్త చంద్రగ్రహం అనేది కొంతమేర మైనస్లో ఉండడం వల్ల అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటుంటాయి. కానీ దాదాపుగా యోగదాయకంగా శుభ ఫలితంగానే ఉంటూ ఉంటుంది. ప్రధానంగా ఈ రాశివారు ఈరోజు అమ్మవారి యొక్క స్తోత్రపారాయణం, ఏదైనా అమ్మవారి స్తోత్రపారాయణం చేసుకుని కార్యక్రమం ప్రారంభించడం వల్ల వారికి విజయం అనేది సాధిస్తూ ఉంటుంది. లేదా దుర్గా సప్తశ్లోకి దుర్గా పారాయణమైనా విన్నా కానీ చదువుకుని వెళ్ళినా కానీ మీ మీ కోరికలు నెరవేరి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ విద్యార్థులకు చదువులో కానీ అన్నింటా కూడా శుభ ఫలితాలు అనేటువంటివి ఇస్తూ ఉంటుంటుంది.